ఆది కాండము పద్నాలుగవ అధ్యాయము షీనారు రాజైన అమ్రాపేలు ఎల్లాసరు రాజైన అర్యోకు ఏలాము రాజైన కదుర్లా యోమెరు గోయూయుల రాజైన తిదాలు వారి దినములలో వారు సుధోమ రాజైన బెరాతోను గొమర్రా రాజైన బిర్షాతోనూ అద్మారాజైన షినాబుతోను షెబోయూయుల రాజైన షెమెబెరుతోనూ సోయరను బెలరాజుతోనూ యుద్ధము చేసిరి వీరందరూ ఉప్పు సముద్రమైన సిద్దీము లోయలో ఏకముగా కూడి పన్నెండు సంవత్సరములు మేరకు లోబడి పదమూడవ సంవత్సరమున తిరుగుబాటు చేసిరి పదనాలుగవ సంవత్సరమున యోమెరును అదనతో కూడనున్న రాజులను వచ్చి అస్తారోత్ కర్ణాయిములో రెఫాయులను హాములో జూజీయులను షావే కిరతాయిము మైదానములో ఏమీలను కొట్టిరి మరియు హోరీలను అరణ్యము దగ్గరనున్న ఏల్పరాను వరకు తరిమి సేయురు పర్వత ప్రదేశములో వారిని కొట్టిన తరువాత తిరిగి కాదేశను ఏన్మిష్పతుకు వచ్చి అమాలేఖీల దేశమంతటికి హససోన్ తామారులో కాపురమున్న అమోరీలను కూడా కొట్టిరి అప్పుడు రాజును గొమర్రా రాజును రాజును సిబోయూము రాజును సోయరను బెలరాజును బయలుదేరి సిద్దీము లోయలో వారితో అనగా ఏలాము ఏలామురాజైన మేరు గోయూయుల రాజైన తిదాలు క్షీనారు రాజైన అమ్రాపేలు ఎల్లాసరు రాజైన అర్యోకు అను నలుగురితో ఆ ఐదుగురు రాజులు యుద్దము చేసిరి ఆ సిద్దీము లోయలో విస్తారమైన మట్టి కీలు గుంటలు ఉండెను సుధమ గుమర్రాల రాజులు పారిపోయి వాటిలో పడిరి శేషించిన వారు కొండకు పారిపోయి అప్పుడు వారు సుధమ గుమర్రాల ఆస్తి యావత్తును వారి భోజన పదార్థములన్నీ పట్టుకునిపోయి అప్పుడు అబ్రాహ్మ సహోదరుని కుమారుడైన లోతు సుధమలో కాపురముండెను గనక అతనిని అతని ఆస్తిని పోగా తప్పించుకుని ఒకడు వచ్చి హెబ్రీడైన అబ్రామునకు ఆ సంగతి తెలిపెను అప్పుడతడు యష్కోలు సహోదరుడును ఆనేరు సహోదరుడునైన మమ్రే అను అమోరుని ఏలోను వనములో కాపురముండెను వీరు అబ్రాముతో నిబంధన చేసుకున్నవారు అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టిన అలవర్చబడిన మూడు వందల పదునెన మండుగురిని వెంటబెట్టుకుని దాను మట్టుకు ఆ రాజులను తరిమెను రాత్రివేళ అతడును అతని దాసులను వారికి ఎదురుగా మొనలు తీర్చి వారిని కొట్టి దమస్కునకు ఎడమ తట్టున్న హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకుని వచ్చను అతడు కదుర్లా యోమేర్ను అతనితో కూడా నున్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సుధామరాజు అతనిని ఎదుర్కొనటకు రాజు లోయ అను షావే లోయ మట్టుకు బయలుదేరి వచ్చను మరియు శాలేము రాజైన మిల్కీ సెదకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని వచ్చను అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు అప్పుడతడు అబ్రాహ్మను ఆశీర్వదించి ఆకాశమునకును భూమికి సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రాహ్మ ఆశీర్వదించబడనుగా కనియు నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతగు దేవుడు స్థుతింపబడునుగాక అనియు చెప్పెను అతడు అన్నిటిలో అతనికి పది వంతు ఇచ్చాను సుధమరాజు మనుష్యులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకోనుమని అబ్రాముతో చెప్పగా అబ్రాము నేనే అబ్రామును ధనవంతునిగా చేస్తునని నీవు చెప్పకుండినట్లు ఒక నూలుపోగైనను చెప్పుల వారైనను వాటిలో ఏదైనను తీసుకుననని ఆకాశమునకును భూమికి సృష్టికర్తయ్యను దేవుడు దేవుడునైనా ఎహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణం చేసియున్నాను అయితే ఈ పడుచువారు భుజించినది తప్ప నాతో కూడా వచ్చిన ఆనేరు యష్కోలు మమ్రే అను వారికి ఏ ఏ భాగములు రావాలనో ఆయా భాగములు మాత్రము వారిని తీసుకుని నిమ్మని సుధమరాజుతో చెప్పాను